బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం చేసిన కాంగ్రెస్ నాయకుడు, గీతా కార్మికుడు అంకన్నగారి వెంకటగౌడ్. చేగుంట మండలం వడియారం గ్రామానికి చెందిన అవధూత రామవ్వ అనారోగ్యంతో మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించి రామవ్వ ప్రభుత్వ ఆఫీసుల్లో అటెండర్గా పనిచేయడం జరిగింది. ఆమె చనిపోవడం చాలా బాధాకరమని అన్నారు. దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆదేశాల మేరకు ఐదు వేల రూపాయల చెక్కు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంకన్నగారి వెంకటగౌడ్తో పాటు నాగరాజు, డప్పు రాములు, కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది.
చేసింది. ఆమె చాలా గరీబ్ పరిస్థితిలో ఉన్నందున ఆమె కుమార్తెకు కవిత గారికి గౌరవనీయులు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఐదు వేల రూపాయల చెక్కును ఆమె కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నాము. దీని ద్వారా ఇంకా భవిష్యత్తులో కూడా వారికి సహాయం చేస్తామని శ్రీనివాసరెడ్డి గారి ఆజ్ఞ ప్రకారం తెలియజేస్తున్నాము.